Welcome to star nine news.
నూతన గ్రామ పంచాయతీ కార్యాలయంను ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరియు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పాత కుప్పెనకుంట్ల గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయంను ప్రారంభించారు రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు అందించిన పథకాలు గురించి ప్రజలకు తెలియజేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు, ఏఎంసీ చైర్మన్లు, సత్తుపల్లి నియోజకవర్గం ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ నాయకులు, సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మహిళా యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పూజించని దేవుడు లేదు. ఎందుకు మీరు పేదోడికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు పది సంవత్సరాలలో? ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల అరవై ఐదు వేల తెల్ల రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా బిడ్డ పుట్టిన, కోడలు ఇంటికి కొత్తగా వచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదకొండు పదహారు లక్షల మందికి పాత కార్డులు జమ చేసింది మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు. అంతేకాదు, పావలా వడ్డీ గురించే మీరు ఒక్కసారి ఆడబిడ్డలు ఆలోచించండి. ఈ రెండు వాళ్ళలో వేలాది మందిగా మీరున్నారు. ఎంత ఘోష పెట్టినా ఉచిత విద్యుత్ ఇచ్చిన ప్రభుత్వం మీరు పది సంవత్సరాలు పరిపాలించే నాడు పేదోడి ఇంటికి ఉచిత కరెంటు ఇయ్యాలనే జ్ఞానం ఎందుకు రాలేదు? కేంద్ర ప్రభుత్వం అడ్డగోలుగా గ్యాస్ రేట్లు పెంచుతుంటే అది పేదోడి మీద భారం పడొద్దని, ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరాయించొచ్చని ఎందుకు మీరు ఐదు వందలకో నాలుగు వందలకో పేదోడికి గ్యాస్ మొత్తం ఇవ్వలేకపోయారు? ఈనాడు పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు.